లైన్ వెళ్తే అందరు లైన్కి వెళ్తారు. నా మాట అంతే. నా తండ్రి శ్రీనివాసు దర్శనం చేయాల. ఒరే ఉండు. అందరు తిని సెల్లలా, అన్నం తినేలా ఉండే అందరు దగ్గు వస్తుంది. అయ్యా, నిన్న నుంచి ప్రాణం తింటున్నారు. ఏ అందరు మాట్లాడితే ఎంతగానో పబ్లిక్ దేవుని దర్శనం వస్తే అంత ఒక్కసారి వెళ్ళిపోతారు. అలాగైపోతే నేను నడిచేస్తాను. గుడి కట్టాము.
హరి ముకుంద పండా వయసు 95 ఏళ్ళు. ప్రస్తుత కాలంలో 40 దాటి 60 లోపలే మనిషి చనిపోతే సాధారణ విషయంగా భావిస్తున్న రోజులవి. ఇలాంటి కాలంలో కూడా ఆయన 95 ఏళ్లుగా జీవిస్తున్నాడు. అది కూడా మామూలుగా కాదు, యువకుల కంటే మానసిక దృఢత్వంతో. ఈ మాట ఏదో గొప్ప మాట అని వాడేయడం లేదు, దానికి చాలా బలమైన కారణాలు ఉన్నాయి. ఒక చిన్న టీ కొట్టు, టిఫిన్ కొట్టు, చిన్నదేదో మరో వ్యాపారమో, చిన్న కంపెనీయో పెట్టి వాటిని సరిగ్గా నిర్వహించలేక చేతులెత్తేస్తున్న వాళ్ళు అడుగడుగునా కనిపిస్తున్నారు. పార్ట్నర్ మోసం చేశాడని, పనివాళ్ళు సరిగ్గా చేయడం లేదని, గవర్నమెంట్ అవకాశాలు కల్పించడం లేదని, బంధువులు దెబ్బేశారని, కుటుంబ సభ్యులు సాయం చేయడం లేదని, ఇలా రకరకాల కారణాలు చెబుతూ తేబ్యమొహాలతో లోకం మీద తిరుగుతుంటారు. కానీ ఆయన ఈ వయసులో కూడా ఏకాకిగా ఒంటరిగా కోట్ల రూపాయల లావాదేవీలు నడిపిస్తున్నాడు. ప్రతిరోజు దేవాలయానికి వచ్చిన వాళ్లకు ప్రసాదము, అన్న సంతర్పణ చేస్తున్నాడు. కొన్ని దశాబ్దాలుగా దివ్యాంగులకు ప్రతి సోమవారం తన నివాసం దగ్గర భోజనాలు పెట్టి వారమంతా బతకడానికి డబ్బులు ఇచ్చి పంపిస్తుంటాడు.
ప్రతి సోమవారం 300 నుంచి 400 మందికి భోజనం పెట్టి కిలో గోధుమ పిండి, బంగాళదుంపలు ఇచ్చి ప్రతి వారికి 300 ఇచ్చి పంపిస్తుంటారు.
కళ్ళు లేని వాళ్లకు సంవత్సరానికి 15,000 రూపాయలు ఉచితంగా ఇస్తుంటాడు. కోట్లు సంపాదించిన అందరూ ఇలా దానం చేసేయలేరు కదా.
వారిని ట్రాక్టర్లు పంపించి ట్రాక్టర్ల నుంచి జనాల్ని ఇంటికి తీసుకొచ్చి వాళ్ళ భోజనం పెట్టి నేను కళ్ళారా చూశాను.
కళ్ళు లేని వాళ్ళకి ఈ ప్రపంచంలో బతకడం ఎంత కష్టం, దివ్యాంగులు ఎలా జీవిస్తారు, వాళ్లను ఆదుకునే వాళ్ళు ఉండరు కదా అనే సహానుభూతితోనే ఇదంతా ఆయన చేస్తున్నాడు.
సంవత్సరానికి ఒక్కసారి మళ్ళీ వాళ్ళ పిల్లలకి ఏమైనా చదువులు కావాల్సి వస్తుందని 5,000, 6,000, 8,000, 10,000 చెక్స్ ఇస్తారు.
ఎంత దివ్యమైన హృదయం ఆయనది.
ఈ అవార్డు ఒప్పుకోలే.
అంతేకాదు, ఆయన ఈ స్టేట్లో కొబ్బరి తోటలు, వాటి కోసం చేసే పనివాళ్లు, వాళ్లకు ఇవ్వాల్సిన డబ్బులు, వ్యవసాయ ఉత్పత్తుల అమ్మకాలు, కాశీబుగ్గలో ఆయన బిల్డింగులు, వాటి అద్దెలు, ట్యాక్సులు, ప్రభుత్వ అనుమతులు, ప్రభుత్వ కార్యాలయాల్లో ఇబ్బందులు, ఇలాంటివన్నీ ఎన్నో సింగిల్గా ఆయన ఒక్కడే నిర్వహిస్తుంటాడు ఈ వయసులోనూ.
ఒక 50 ఎకరాల తోట ఉంది, తోట మీద డబ్బు వస్తుంది, పండ్ల మీద ఆ డబ్బు జనాలకి ఇస్తున్నాను, అది పెద్ద గొప్ప విశేషం ఏంది అన్నారు.
అయినా ఆయనకు అంత డబ్బు ఎలా వచ్చింది, కోట్లు ఉన్నాయి కాబట్టి ఇస్తున్నాడని పేలుతుంటారు.
కోట్లలో మూలుగుతున్న వాళ్ళు కోట్లలో ఉన్నారు, ఎవరూ ఇవ్వడం లేదే. ఇక ఆయనకు వస్తున్న డబ్బు గురించి మాట్లాడాలంటే మాటలు సరిపోవు. ఆయన ఇప్పుడు దానం చేస్తున్న ప్రతి పైసా కూడా ఆయన యువకుడుగా ఉన్నప్పుడు చెమటోడ్చి కష్టపడి గొప్ప వ్యాపార ప్రణాళికలతో భూములపై పెట్టి రూపాయి రూపాయి కూడబెట్టుకున్నదే. అంతే తప్ప ఎవరిని మోసం చేయలేదు, ఏ దొంగ వ్యాపారము చేయలేదు. ఈ ముక్క కాశీబుగ్గ పలాస జంట పట్టణాల్లో పాతకాలం ప్రజల్ని ఎవరిని అడిగినా చెబుతారు.
నాకు 50,000 వద్దాయా, నేనే కోట్లు ఇస్తున్నా కదా డబ్బులు, ఎవరికన్నా ఇచ్చేయండి ఆ డబ్బు అన్నారు. ఇక్కడ పేద విద్యార్థిని ఉంది, ఆ అమ్మాయికి 50,000 అందజేస్తాం.
ఇక గుడి విషయానికి వద్దాం. వందల వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి తిరుపతి వెంకన్న దర్శనానికి వెళ్తే భక్తులకు ఒక్క సెకను కూడా దర్శనం చేసుకోనివ్వకుండా తోసేస్తుంటే అలా ఎవరికీ జరగకూడదనే బాధతో ఆయన కట్టిన గుడి ఇది. స్వయంగా ఆయనకు ఇదే అనుభవం ఎదురవడంతో ఎంతోమంది పేదలు, మధ్యతరగతి వాళ్లకు వెంకన్న దర్శనం కల్పించాలనే గొప్ప ఆశయంతో ఈ గుడిని కొన్ని కోట్ల రూపాయలతో నిర్మించారు సొంత స్థలంలో. ఈ ఆలయ నిర్మాణం ఖర్చులో ఒక్క రూపాయి కూడా ఎవరి నుంచి చందా తీసుకోలేదు. అలాగే దైవ దర్శనానికి వచ్చే వేలాది మంది భక్తులకు ప్రసాదము, అన్నదానం చేస్తుంటారు. దీనికి ఆయన సొంత డబ్బులే ఖర్చు చేస్తుంటారు తప్ప ఎవరి నుంచి రూపాయి కూడా తీసుకోరు. ఆయన కష్టించి డబ్బులు సంపాదించి వాటిని మళ్లీ ప్రజల కోసమే ఖర్చు చేస్తుంటే ఇందులో ఆయన స్వార్థం మీడియాకు ఏం కనిపిస్తోందో ప్రజలకు అర్థం కావడం లేదు. ఆలయానికి ఎవరైనా ఎందుకు వెళ్తారు? ప్రశాంతంగా స్వామిని దర్శించుకుని కాసేపు స్వామి సన్నిధానంలో కూర్చుని మానసిక ప్రశాంతత పొంది అనంతరం స్వామి ప్రసాదం తీసుకోవాలి. జనాలు ఎక్కువగా ఉంటే బయట నుంచే స్వామికి ఒక దండం పెట్టుకుని సంతోషంతో ఇంటికి వెళ్ళిపోవాలి. ఇది దైవ దర్శనం అంటే. ఇక్కడ ప్రతి పనిలోనూ భక్తితత్వము, ప్రశాంతత తప్ప ఇంకేమీ కనిపించకూడదు. కానీ ప్రస్తుతం జరుగుతున్నదేంటి? ఫలానా రోజు దేవుణ్ణి దర్శించుకుంటేనే ఏదో వచ్చేస్తుందని అపోహ. మళ్ళీ అదేంటో ఎవరికీ తెలీదు. తెలుసుకోవాలనే ప్రయత్నము, ఆసక్తి రెండూ ఉండవు. అందరూ వెళ్తున్నారు కాబట్టి మనము వెళ్ళిపోవాలనే గొర్రెతత్వం. ఆ రోజు ఆ గుడికి వెళ్ళామని ఫోటోలు పెట్టుకుంటే స్టేటస్, ఏదో పిక్నిక్ వెళ్తున్నట్టుగా కోలాహలం, ఆదరాబాదరాగా ప్రయాణాలు, తీరా గుడికి వెళ్తే అందరికంటే ముందు దర్శనం అయిపోవాలనే అత్యాశ, తొక్కిసలాట జరుగుతుందనే అనుమానం ఉన్నా వెనకడుగు వేయని అవివేకం. ఇన్ని దరిద్రాలు మన దగ్గర పెట్టుకుని ఎవరిని అంటే మాత్రం ఏం లాభం? 12 గంటలకు భోజనం చేయకపోతే షుగర్ జబ్బుతో ప్రాణం పోతుందనే ఈ రోజుల్లో ఈ ఘటన జరిగిన రోజంతా హరి ముకుంద పండా భోజనం చేయలేదు. 95 ఏళ్ల వయసులో అలా భోజనం చేయకుండానే 95 ఇంటర్వ్యూలు ఇచ్చాడు. ఎంతో గొప్ప ఆశయంతో గుడి కడితూ 9 మంది చనిపోయారనే బాధ ఒకవైపు, వయసు మీద పడ్డ భారం మరోవైపు, దగ్గుతో సతమతమవుతున్నాడు. అయినా అందరికీ ఇంటర్వ్యూలు ఇస్తూనే ఉన్నాడు. ఈ పరిస్థితుల్లో ఆయనకు ధైర్యం చెప్పాలి, లేకుంటే ఆయనను ప్రశాంతంగా వదిలేయాలి. అది కుదరకపోతే ఆయన చెప్పేది మాత్రమే వినాలి. కానీ ఒక్క రోజులో ఆయనను మీడియా చిత్రవద చేసేసింది. అంతమంది చనిపోయారనే బాధతో ఆయన కన్నీళ్లు పెడుతున్న మీడియా మనసు మాత్రం కరగలేదు.
ఎవరి ఎజెండా వాళ్ళది. ఏదో విధంగా ప్రభుత్వంపైకి ఈ తప్పు నెట్టేయాలనే ఎజెండా ఒకరిదైతే, హరిముకుంద పండాదే తప్పంతా అని తేల్చేయడమే మరొకరి ఎజెండా. అసలు గుడి కట్టడమే తప్పంటాడు ఒకడు, భక్తులకు అన్నదానం చేయడమే పాపమంటాడు మరొకడు. అడిగిందే అడిగారు, చెప్పిందే మళ్ళీ అడిగారు. నా ప్రాణం తీసేస్తున్నారు, దగ్గు వస్తుందయ్యా, నువ్వు చెబుతున్నది అబద్ధం, ఇలా ఆయన మాట్లాడిన ఈ మాటలన్నీ మీడియా దిగజారుడుతనంపై ప్రజల ఆగ్రహ జ్వాలలుగానే కనిపించాయి. ఇంతకీ మీడియాకి ఏం కావాలి? ఆయనను అరెస్ట్ చేయడమా? గుడి మూసేయడమా? ఇలా చేస్తే సరిపోతుందా? సమస్యకు పరిష్కారం దొరుకుతుందా? అందరూ అడిగిన ప్రశ్నలే అడిగి ఆయనను హింసించడం తప్పించి చట్టం తన పని తాను చేసుకుపోతుందని, చట్టానికి వ్యక్తులతో సంబంధం ఉండదు కాబట్టి ఇక్కడ ఎవరూ చేయడానికి ఏమీ లేదనే వాస్తవాన్ని గ్రహించి ప్రవర్తించారా? తన గుడిలో ఇంతమంది చనిపోయారనే బాధలో ఉన్న వ్యక్తికి ధైర్యం ఇవ్వాలనే ఆలోచన ఇసుమంతైనా కనిపించిందా? ఇది కాదు కదా ప్రజాస్వామ్యానికి నాలుగో పిల్లర్ అని చెప్పుకుంటున్న మీడియా నుంచి ప్రజలు కోరుకునేది.
పోలీసులకు చెప్పాను, అధికారులకు చెప్పాను, ముందు రోజే అన్నీ ఇచ్చాను అని అన్నారు సార్.
లేదు లేదు, అబద్ధాలు అబద్ధాలు చెప్తున్నావు.
కొత్త వాళ్ళు, విలేజ్ వ్యాన్ పాత ప్రేమికులు ఖచ్చితంగా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని హృదయపూర్వకంగా మనవి చేసుకుంటున్నాను.